N9TV Telugu news కి స్వాగతం. రాజీవ్ గాంధీ కళాశాలలో అమలాపురం మాజీ పార్లమెంట్ సభ్యుడు హర్షకుమార్ పాత్రికేయుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు ముఖ్యమంత్రిగా పాలన సాగించి 2 నెలలు గడిచాయి. మొదటి నెల, రెండవ నెల పింఛన్ల సమయానికి ఇచ్చేశారు. కానీ ఎన్నికల హామీలో ప్రచారం చేయబడిన సూపర్ 6 పథకాలు అమలు చేయడంలో విఫలమయ్యారన్నారు. అలాగే 2014 రుణమాఫీ చేస్తారని అమలు చేయడంలో చంద్రబాబు విఫలమయ్యారన్నారు. చేయగలను అన్న హామీలే ఇవ్వాలన్నారు. ఈ విషయంపై చంద్రబాబుకు రెండవ లేఖ రాశా అన్నారు. ఎన్నిక హామీల్లో భాగంగా సూపర్ 6 పథకాలు ప్రకటించిన చంద్రబాబు ఒక్క నిరుద్యోగికి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదన్నారు. రైతులకు 20,000 ఆర్థిక సహాయం, ప్రతి మహిళలకు 1500 ఇస్తానని, స్కూల్కి వెళ్లే ప్రతి విద్యార్థికి అమ్మకు వందనం కింద 15,000, ప్రతి ఇంటికి ఉచిత గ్యాస్ సిలిండర్లు 3 ఇస్తామని, మహిళలకు ఉచిత బస్ ప్రయాణం, సూపర్ 6 పథకాల హామీ అమల్లో చంద్రబాబు విఫలమయ్యారన్నారు.
ఈ రోజున ఈ కలకత్తా అమ్మాయి ఇన్సిడెంట్ మీద మా కాలేజీ ర్యాలీ తీస్తూ ఉంది. ఆ జరిగిన ఇన్సిడెంట్కి లేట్ అవుతుంది జస్టిస్ అని చెప్పి తీస్తుంది, దానికి సపోర్ట్ చేస్తూ ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి 2 నెలలు అయింది. 2 నెలలు అయితే ఆయన ఫస్ట్ నెల ఫస్ట్ టైంకి పెన్షన్లు ఇచ్చేశారు, ఫస్ట్ తారీఖుకి. రెండో నెల కూడా ఇచ్చేశారు. కానీ చాలా ఎన్నికల్లో ఎన్నికల్ని ప్రలోభాలకి గురి చేసి ఆయన ఎలక్షన్స్లో నెగ్గాడు. మనం 2014లో ఎలక్షన్ మనం చూసుకున్నట్లయితే ఆయన పెట్టినటువంటి ఎన్నికల ప్రలోభం ఏంటంటే మెయిన్గా రుణమాఫీ. The difference between the Chandrababu Naidu and Jagan. Jagan, I cannot do like that. It is very difficult for the state to waive off the loan. But Chandrababu Naidu, I will done it. ఆ ఒక్క పాయింట్ మీద చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు రుణమాఫీ అన్న దాన్ని సక్సెస్ చేయడంలో ఫెయిల్ అయ్యాడు. ఫెయిల్ అయిన కారణంగా, ఎందుకంటే 5 సంవత్సరాలు చేస్తానన్నాడు. 1,00,000 రూపాయలు రుణమాఫీ అన్నది 5,000, 10,000, 20,000 ఇలాగ వేసుకుంటూ 5 సంవత్సరాలు చేసుకొచ్చాడు. బట్ ఎలక్షన్స్లో నేను చెప్పేది ఏంటంటే, ఎవరన్నా సరే, ఏ పార్టీ అయినా సరే, చేయగలిగిన హామీలే ఇవ్వాలి, చేయలేని హామీలని ఇవ్వకూడదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి నేను ఒక లెటర్ రాశాను, ఇది రెండో లెటర్. కోర్స్ ఈ లెటర్ ఇక్కడ పెడుతున్నాను, మీకు కావాల్సిన వాళ్ళు స్కాన్ చేసుకుని ఫోటో తీసుకోండి. ఆయనకు రాసిన లెటర్ మీ దగ్గర ఉంటుంది. మీరు ఆయన ముఖ్యంగా సూపర్ 6 పథకాలు అని చెప్పేసి పెట్టాడు. సూపర్ 6 పథకాల్లో యువతకు 20 లక్షల ఉపాధి, తర్వాత 3,000 నిరుద్యోగ భృతి ప్రతి నెల ఇస్తా అన్నాడు. ప్రతి నిరుద్యోగికి 3,000 నిరుద్యోగ భృతి ఇస్తాను. 2 నెలలు అయింది, ఒక్క నిరుద్యోగి కూడా ఒక్క రూపాయి కూడా ఆయన ఇవ్వలేకపోయాడు. ప్రతి రైతుకు ఏటా 20,000 ఆర్థిక సహాయం చేస్తాను, ప్రతి రైతు బిడ్డకి 20,000 ఆర్థిక సహాయం చేస్తాను. రైతులందరూ వేశారు. రోజున జగన్మోహన్ రెడ్డి 11 సీట్లకు పడిపోవడానికి కారణం ఏంటి? ఎన్నో పథకాలు తీసుకొచ్చి, ఎన్నో పథకాలు పెట్టి, ఎన్నో పథకాలు నాశనం చేసి అస్తవ్యస్తమైన పాలనతో చేసినందుకే కదా 11 సీట్లకు పరిమితమయ్యాడు. మీరు 20,000 రైతులకు ఇస్తా అన్నారు, ఒక్క రైతుకు కూడా మీరు ఇచ్చిన పాపాన పోలేదు. తర్వాత ప్రతి మహిళలకు నెలకు 1,500 ఇస్తా అన్నాడు. Irrespective of the caste and creed, every woman should get 1,500 rupees every month. ఒక్క ఉమెన్ కూడా ఈ సూపర్ 6 పథకాలు రాగానే అమలు చేస్తామని చెప్పారు. దాంట్లో కూడా ఆయన ఫెయిల్ అయ్యాడు. తర్వాత స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఆయన అమ్మ ఒడి అన్నాడు, ఈయన ఏదో పెట్టాడు, 15,000 రూపాయలు ఇస్తా అన్నాడు. ప్రతి ఇంట్లో ఎంతమంది విద్యార్థులు చదువుకునే వాళ్ళు ఉంటే అంతమందికి వేస్తాం. ఇంతకుముందు ప్రభుత్వంలాగా ఒక్కరికే వేయం, ఇద్దరున్నా ముగ్గురున్నా నలుగురున్నా మేము వేస్తామన్నాడు. ఈ రోజుకి కూడా అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయిపోయింది, ఎలక్షన్స్ బిగిన్ అయిపోయిన తర్వాత అకాడమిక్ స్టార్ట్ అయింది. దాని మీద కూడా ఒక రూపాయి రిలీజ్ చేయలేదు, దాని గురించి మాట్లాడలేదు. తర్వాత ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు ఇవ్వాలన్నాడు.
మరి ఇంకా స్టార్ట్ చేయలేదు ఆ ప్రోగ్రాం. ఏడాది ఉంది కాబట్టి ఇంకా 10 నెలలు ఉంది కాబట్టి మరి 3 నెలలకు ఒక గ్యాస్ సిలిండర్ అన్నా ఇస్తాడో లేదో అన్నది మనం we have to wait.
పాత పార్టీతో కల్పించేస్తారు. మొన్న అలాగే ఇచ్చారు.
అంటే ఏడాదికి 3 అన్నప్పుడు సంవత్సరం మళ్ళీ జూన్ ఎప్పుడైనా ఎక్కాడు, మే 11, మే 9 ఆ టైంకి 3 నెలలనే చేస్తా అన్నాడు. అది ఓ పక్కన 2 రాష్ట్రాల్లో అమలవుతుంది. తెలంగాణలో అయితే నెల రోజులకే ఉచిత మహిళ బస్సు అన్నది ఇంట్రడ్యూస్ చేశారు. Why not Andhra? మీరు ఆంధ్రాకి మీరు ఉచిత బస్సు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? కాబట్టి సూపర్ 6 పథకాల్లో చంద్రబాబు నాయుడు గారు విఫలమయ్యారు.
అంటే వచ్చి 3 నెలలే కదండి, వచ్చి 3 నెలలే కదా.
2 నెలలు అయింది, 2 నెలల 15 రోజులు అయింది. బట్ నెల రోజుల్లో ఉచిత బస్సు ఇచ్చింది తెలంగాణ.
అంటే పెన్షన్ పథకం ఒకటి.
పెన్షన్ పథకం ఇచ్చిందని నేనే చెప్తున్నాను. అది కాకుండా అన్నా క్యాంటీన్స్ కూడా ఇచ్చింది. ఈ సూపర్ 6లో లేని అన్నా క్యాంటీన్స్ కూడా ఇచ్చింది. తర్వాత చంద్రబాబు చేసిన పనులు జగన్ కొడుకులు ఎస్పీలు అవుతున్నారు, ఈ క్లాస్ 1 ఆఫీసర్లు కొడుకులు క్లాస్ 1 ఆఫీసర్లు అవుతున్నారు. అట్టడుగులు ఉన్న జాతికి ఏమో రిజర్వేషన్లు అందట్లేదు. కాబట్టి క్రిమిలేయర్ పెట్టడం సమంజసమే మనందరం అనుకుంటాం, కొంతవరకు కరెక్ట్ అది. కానీ అసలు విషయం ఏంటంటే క్రిమిలేయర్లో ఇప్పుడు మా స్కావెంజర్, మా స్వీపర్ ఉన్నాడు, మున్సిపాలిటీలో పనిచేస్తున్నాడు. అతనికి గవర్నమెంట్ రిజర్వేషన్ వల్ల స్వీపర్ ఉద్యోగం వచ్చింది. అతనికి నెలకి 18,000, 15,000, 20,000 అంత వస్తుంది. అతను కొడుక్కి నెక్స్ట్ క్రిమిలేయర్ వల్ల రిజర్వేషన్కి అనర్హుడు. అంటే what is the dangerous point? మీరు ఇంకా ఏం చేయాలి? ఈ రిజర్వేషన్లో అట్టడుగున్న స్థాయికి వెళ్ళాలంటే బిలో పావర్టీ లైన్ వాళ్ళకి ముందు రిజర్వేషన్స్ ఇవ్వండి, పైన ఉన్న వాళ్ళు తీసేయండి, బిలో పావర్టీ లైన్కి ఇవ్వండి. ఆ టైప్ ఆఫ్ మీరు విడదీయరాని కులాలని, ఒక షెడ్యూల్లో చేయబడిన కులాలని మీరు విడదీయడానికి ప్రయత్నించకండి. విడదీయకుండా క్రిమిలేయర్ లేకుండా అట్టడుగులున్న వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చి అలాగా ఆ ప్రిఫరెన్స్ని పై వరకు పేల్చుకుంటే వెళ్ళండి. Not the merit. Merit అంటే బిలో పావర్టీ లైన్లో మెరిట్ స్టూడెంట్స్కి ఇవ్వండి. దాని తర్వాత ఇంకో స్టెప్ వెళ్ళండి.
ఒక ఆ తర్వాత ఇంకో స్టెప్. అలాగే మీరు రిజర్వేషన్ ఇస్తే అట్టడుగున్న స్థాయికి వెళ్తుంది. కానీ వీళ్ళు విభజించుకున్నారండి, ABCD విభజించుకున్నారు. మాలల్లో డబ్బులు ఉన్న వాళ్ళకి, బాగా చదువుకున్న వాళ్ళకి, బాగా ఐఏఎస్ ఆఫీసర్లు వాళ్ళకి రిజర్వేషన్ పోతాయి. మాదిగల్లో బాగా చదువుకున్న వాళ్ళకి వాళ్ళకి పోతాయి. మాదిగ ఉపకులాల్లో అట్టడుగు స్థాయి ఉన్న కులానికి రిజర్వేషన్ అందుతుందండి? అందదు కదా. మాలల్లో అట్టడుగున్న కులాల్లో ఉన్న వాళ్ళకి రిజర్వేషన్ అందుతుందా? అందదు కదా. రెల్లి కులాల్లో అట్టడుగులు ఉన్న వాళ్ళు ఇప్పటికీ కొన్ని జాతులు, కొన్ని కులాలకైతే రిజర్వేషన్ 1% కూడా వెళ్ళలేదు. ఒక్కరు కూడా గవర్నమెంట్ పాలన అనుభవించలేని పరిస్థితి ఉంది. దాని గురించి సుప్రీంకోర్టు ఆలోచించాలి, ప్రభుత్వం ఆలోచించాలి తప్పితే ఇది sub categorization is the not a permanent solution for the reservations. So ఎందుకంటే ఇతను మందాకృష్ణ అన్న అతను ఇప్పుడు దేశంలో ఎక్కడా వర్గీకరణ గురించి రాలేదు. ఇతను ఎందుకు ఫైట్ చేస్తున్నాడు? ఇతను మనువాదుల శక్తిలో, మనువాదుల చేతిలో ఒక ఓటు బ్యాంక్ కింద. ఎందుగురించి అంటే ఇతను చెప్తే వీళ్ళ వరకు వింటుంది కాబట్టి చంద్రబాబు జారదీసి ఇతను విషబీజం నాటించాడు. దాన్ని గుర్తించి ఒక క్యాస్ట్ మీటింగ్ విశ్వరూప సభకి ఎవడన్నా ప్రైమ్ మినిస్టర్ ఉన్నవాడు, ఎవడన్నా బుద్ధి ఉన్నవాడు, జ్ఞానం ఉన్నవాడు ఎవడన్నా ప్రైమ్ మినిస్టర్ ఒక కుల మీటింగ్ వెళ్తాడండి? ఆ విశ్వరూప సభకి వెళ్ళి నేను కూడా పాల్గొంటున్నాను, నేను కూడా ఫైట్ చేస్తాను అంటాడు prime minister. Is it right? Parliament అంటే ప్రైమ్ మినిస్టర్ కింద ఉండి ఒక కుల సభకి వెళ్ళొచ్చా? You are prime minister for the all, not for Madigas and not for the Malas. అంత విజ్ఞత లేని మనిషి, ఓటు గురించి ఆ ఓటింగ్ మిషన్లు మార్చే మనిషే మన మోడీ. కాబట్టి అతని గురించి ఇంకంతకన్నా ఎక్కువ అవసరం లేదు. అన్నింటిలో దోషి మోడీయే. కాబట్టి అతను దానికి అతను ఒక పావు, అతన్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళు ఎవరున్నారండి భారతదేశంలో? ఆంధ్రప్రదేశ్లో ఈ వాళ్ళ ఓట్ల గురించి చంద్రబాబు సపోర్ట్ చేయొచ్చు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేయొచ్చు, లేకపోతే రేవంత్ రెడ్డి సపోర్ట్ చేయొచ్చు, లేదంటే కేసీఆర్ సపోర్ట్ చేయొచ్చు, లేకపోతే వీళ్ళు ఎవరన్నా సపోర్ట్ చేయొచ్చు, బీజేపీ సపోర్ట్ చేయొచ్చు. కానీ భారతదేశంలో ఉన్న ఏ నాయకుడు కూడా సపోర్ట్ చేయడు. ఇతను వెళ్తున్నది అంతా దగ్గర కూడా అగ్రవర్ణ నాయకుల దగ్గరికే. ఒక్క జాతీయ నాయకుడు, ఒక్క ఎస్సీ నాయకుడి పేరు చెప్పగలరా సపోర్ట్ చేస్తున్నవాడు నా నాయకుడిని? That is Mandakrishna Madiga. But అందరూ కూడా రేపు 19వ తారీఖున సెప్టెంబర్ 11న మళ్ళీ ఈ బంద్ పూర్తిగా సక్సెస్ అయింది. ఇది ఆల్ ఇండియా బంద్. మళ్ళీ ఇంకా నేను నా మీటింగ్ గురించి మాట్లాడడానికి ఏం అర్హత ఉంటుందండి? ఆ రోజున మీరు అందరూ ఉన్నారు, రాజమండ్రి మునిగిపోయింది. కాబట్టి దానికి మళ్ళీ నేను రేపు 11వ తారీఖున మళ్ళీ మా కార్యక్రమం ఏమిటో ఇప్పుడు ఆల్ ఇండియా కార్యక్రమం అనౌన్స్ చేశారు. ఆల్ ఇండియా కార్యక్రమంలో 11వ తారీఖు మేము ఏం చేస్తామన్నది మీకు తర్వాత చెప్తాను. Thank you.